నమస్కారం. కళ్యాణం కమనీయం కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. పెళ్లికి సంబంధించి మనకి ఎన్నో తెలియని విషయాలు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అంతర్జాతీయ జ్యోతిష, హస్త, వాస్తు, సంఖ్య, ఆగమ, ఖగోళ, గణిత పండితులు, అలానే బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. మరి ఆలస్యం చేయకుండా ఆయన పలకరించేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఈ కళ్యాణ పొంతనలో మధ్యనాడి దోషం అంటూ ఉంటారు. మరి ఈ మధ్యనాడి దోషం అనేది ఏ ఏ నక్షత్రాలకు వర్తిస్తుంది, ఏ ఏ నక్షత్రాలకు వర్తించదు?
ఓం శ్రీ గురుభ్యో నమః. నాడీ దోషం అనేది మనం చూసుకోవాలి.
ఉమ్.
అంటే వివాహ పంతంలో ఒక అంశంలో ఏకనాడీ దోషం ఉండకూడదని శాస్త్రం చెప్పింది.
ఉమ్.
ఏకనాడి అంటే మనకు అంత్యనాడి, ఆదినాడి, మధ్యనాడి అని మూడు నాడులు ఉంటాయి.
మధ్య.
ఈ మూడు నాడుల్లో కూడా ఒక అంత్యనాడి మనం చేసుకుంటే ఒక రకమైన దోషం, ఆదినాడి చేసుకుంటే ఒక రకమైన దోషం, మధ్యనాడి చేసుకుంటే కూడా ఒక రకమైన దోషం ఏర్పడుతుంది.
ఉమ్. ఓ.
అయితే ఏకనాడి దోషం అనేది ఉండకూడదు.
ఓకే.
అయితే చాలామంది కూడా ఆలోచన చేసేదంటే ఏకనాడి దోషం కలిగింది, చాలా ఇబ్బంది కలిగిన వాతావరణం వస్తుందని కొంతమంది యొక్క ఆలోచన కొంతమంది ఉంది.
ఉమ్.
అంటే వివాహ పంతంలో ఏమిటి అంటే ఒక్కొక్క నక్షత్రాలకి కొంత ఆదినాడి, మధ్యనాడి, అంత్యనాడి యొక్క ఎగ్జంప్షన్ అనేది ఉంటుంది.
అంతేనా?
అంటే రహితము అని అర్థం.
ఉహుం. ఉహుం.
అంటే కొన్ని నక్షత్రాలకు రహితం అవుతుంది అంటే దోషం అనేది ఉండదు అని ఆపాదించారు.
ఉండదు.
అంటే నిత్యం కలహం కాకుండా తగాదలు, గొడవలు, భార్య యొక్క సమస్యలు, భర్త యొక్క సమస్యలు అనేది ఉండకుండా ఇద్దరి మధ్య అన్యోన్య దాంపత్యం అనేది ఒకటి ఉండాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ దాంపత్యం కూడా ఏమిటి, కేవలం వంశాభివృద్ధి గురించే. ఇక్కడ సృష్టి ధర్మంలో ఏమిటి అంటే వివాహం చేసుకునే దేనికోసం అనుకుంటున్నారు? కారణం వంశాభివృద్ధి గురించే.
ఉమ్.
లేకపోతే వివాహం వ్యవస్థ అనేది ఉండదు.
ఉండదు.
సృష్టి ధర్మంలో ఏదైతే త్రిమూర్తుల యొక్క సృష్టి, అమ్మవారి యొక్క సృష్టి ధర్మం ఏంటంటే వంశాభివృద్ధి కలగాలి.
ఉమ్.
అంటే శరీరంలోంచి ఆనందధాతు హృదయంలోంచి కదిలితే కొడుకు కానీ కూతురు కానీ పుడతారని శాస్త్రం.
ఉహుం.
ఆ తల్లి ఆ కూతుర్ని కానీ ఆ కొడుకుని కానీ చూసి తండ్రి యొక్క ఆయు ప్రమాణం పెరుగుతుందని శాస్త్రం.
ఉహుం.
ఆడవాళ్ళకి ఆయు ప్రమాణం ఎక్కువగా ఉంటుంది.
ఉమ్.
ఈ మధ్య కాలంలో కొద్దిగా ఆడవాళ్ళకు కూడా పని ఒత్తిడి వల్ల కొంత ఆయు ప్రమాణం తగ్గింది. కానీ ఇక్కడ ఇద్దరు కూడా ఇక్కడ వాళ్ళకి ప్రపంచంలో ఏ మానవుడికైనా సంతోషం అంటే ఏమిటి అంటే పిల్లలే.
పిల్లలే. నిజం.
దాని తర్వాతే ఇంకా సంతోషాలు.
కరెక్ట్.
ఇక ఏ సంతోషమైనా దాని కింద సెకండే.
అవును.
ఫస్ట్ సంతోషం ఏంటంటే పిల్లలే.
పిల్లలు. ఉమ్.
పిల్లలు బాగుండాలి, పిల్లలు మంచిగా ఉండాలి, వాళ్ళ ఎదుగుదల చూడాలి, చిన్నప్పుడు వాళ్ళ వాళ్ళని ఎత్తుకోవాలి, తీసుకోవాలి. అంతకంటే సంతోష మార్గం ప్రపంచంలో లేదు.
ఏది?
అదే సంతోషం వాస్తవంగా అయితే.
ఉమ్. నిజం.
మనకు అన్నమయ్య సినిమాలో నాగార్జున మరదళ్లతో తిరుగుతుంటాడు.
ఉమ్. ఉమ్.
పూబంతుల సేవని వెంకటేశ్వర స్వామి వస్తాడు.
ఉమ్.
వెంకటేశ్వర స్వామి ఇలా గొడుగు పట్టుకుంటుంటాడు. అయ్యా ఉంది, ఇంకా ఉంది, భగవంతుడి యొక్క ఆరాధనలో ఇంకా ఉందని చెప్తాడు.
ఉమ్.
భగవంతుడి యొక్క ఆరాధనలో సేవ చేసుకుంటే ఇంకా మంచిది ఉంటుందని చెప్తారు.
ఉమ్.
కానీ రాఘవేంద్రరావు గారు ఒక విషయాన్ని మర్చిపోయాడు అక్కడ. భగవంతుడు సేవ చేసే చాలా మంది వ్యక్తులు కూడా భగవంతుడిని సేవ చేసి అన్యాయం చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు దేశంలో.
ఉమ్. ఉమ్.
భగవంతుడు సేవే కాదు అక్కడ, పిల్లలు కూడా ఇంపార్టెంట్ ఇక్కడ.
ఉమ్.
అంటే జీవితంలో సృష్టి ధర్మంలో ఈ కంప్లీట్ అయ్యేది పిల్లలతోనే.
ఉమ్.
భగవంతుడిని ఆరాధన చేయొచ్చు, తప్పులేదు. కానీ భగవంతుడి యొక్క భాగం ఆరాధనలో కొంత భాగం, ప్లస్ మనిషికి మంచి విషయం చెప్పటం కూడా ఒక భాగమే.
ఉమ్. ఉమ్.
అన్ని వంద మార్కుల ఎగ్జామినేషన్ పేపర్లో ఒక కొంత మార్కులు భగవంతుడికి, కొంత మార్కులు వివాహానికి, కొంత మార్కులు సంతానానికి, కొంత మార్కులు మనం మంచి చేయటంలో కూడా మార్కులు పడతాయి ఎగ్జామినేషన్ మార్కులో.
ఉమ్. అవును.
కేవలం తిరుపతికి ఇన్నిసార్లు వెళ్ళారయ్యా ఈ వ్యక్తి, రామకృష్ణ అనే వ్యక్తి వంద సార్లు తిరుపతికి వెళ్ళారు, వాళ్ళ నాన్నకి అన్నం కూడా పెట్టలేదంటే అక్కడ మైనస్ మార్కులు పడతాయి.
ఉమ్.
ఎంసెట్లో నెగిటివ్ మార్కులు ఉంటాయి చూసారా, మరి ఇప్పుడు ఉన్నాయో లేదో తెలియదుగా, మా టైంలో ఉన్నాయి నెగిటివ్ మార్కులు పడేస్తాడు.
అవును.
ఈ భగవంతుడు అలా ఆలోచన చేస్తాడు, ఆ నాతో నా దగ్గరికి వచ్చాడంటే ఎంబటే వీడు భక్తితో కాదు భయంతో వచ్చింటాడని. మనకే ఎన్ని తెలివితేటలుంటే భగవంతుడికి ఎన్ని తెలివితేటలు ఉండాలి, అలా ఆలోచన చేస్తాడు.
ఇంకెన్ని ఉన్నాయి? ఉమ్.
ఇతను మంచి చేశాడా చేయలేదా అనే దానికి ఎగ్జామినేషన్ మార్కులు పడతాయి.
ఉమ్.
ఇక్కడ భగవంతుడు సేవ చేయటమే కాదు, సృష్టి ధర్మాన్ని కూడా మనం నిర్వర్తించాలి, సంతానం కలగాలి, పిల్లలకి కూడా మనం చదువులు చెప్పించాలి, పిల్లలు కూడా తల్లిదండ్రులు బాగా చూసుకోవాలి, అది కూడా ఉండాలి.
ఉమ్. చూసుకోవాలి, ఉండాలి.
రెండు రకాలుగా మార్కులు పడేది అందుకోసమే.
ఉమ్.
అందువల్ల వివాహ వ్యవస్థ అనేది చాలా ఇంపార్టెంట్. దానిలో ముఖ్యంగా నాడీ దోషం కూడా వివాహ పంతంలో చాలా ముఖ్యమైనది.
ఉమ్.
దానిలో ముఖ్యంగా మనం చూస్తే మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వాళ్ళందరూ కూడా మనకి మధ్యనాడి అవుతారు.
మధ్యన. ఉహు.
మధ్యనాడి అంటే మృగశిర చిత్త ధనిష్ట అంటే మృగశిర మృగశిర వాళ్ళని చేసుకోవచ్చు, మృగశిర చిత్త వాళ్ళని చేసుకోవచ్చు, చిత్త వాళ్ళు ధనిష్ట నక్షత్రం చేసుకోవచ్చు.
ఉహు. ఉహు.
అంటే కేవలం నాడీ దోషమే.
ఉమ్.
మళ్ళీ దీనిలో వేదాదోషం కూడా ఉంది.
ఓ.
మృగశిర వాళ్ళు చిత్తా నక్షత్రం వాళ్ళు చేసుకుంటే వేదాదోషం, చిత్తా వాళ్ళు ధనిష్ట నక్షత్రం చేసుకుంటే వేదాదోషం.
ఉహు.
వేదాదోషం అనేది ఉండకూడదు. మళ్ళీ ఇక్కడ వేదాదోషం కూడా ఏర్పడింది.
ఉహు.
కేవలం ఇక్కడ మనం నాడీ దోషం గురించి మాత్రమే చెబుతున్నాం.
మాట్లాడు.
అంటే నాడీ దోషం అనేది ఉండకూడదు.
ఉహు.
అప్పుడు ఏమిటి, మృగశిర మృగశిర వాళ్ళు చేసుకోవచ్చు, చిత్త చిత్త వాళ్ళు, ధనిష్ట ధనిష్ట.
ఉహు.
అంటే వీళ్ళిద్దరికి వీళ్ళకి నాడీ దోషం చూస్తా చూడటానికి మాత్రమే పనికొస్తుంది. కానీ మళ్ళీ మృగశిర వాళ్ళు చిత్త చేసుకోకూడదు, చిత్త ధనిష్ట వాళ్ళు చేసుకోకూడదు.
ఉమ్.
కేవలం మృగశిర మృగశిరనే, చిత్త చిత్తనే, ధనిష్ట ధనిష్ట ఆ విధంగా చేసుకోవచ్చు.
ఓకే.
అంటే ఏక నక్షత్రం అవ్వాలి, ఏకనాడి దోషం అనేది ఉండదు.
ఉమ్.
మృగశిర వాడు మళ్ళీ చిత్తా నక్షత్రం చేసుకోకూడదు. మన వీడియోలు చూసింటారు చాలా మంది, మృగశిర వాళ్ళని చిత్తా నక్షత్రం చేసుకోకూడదు నేను చెప్పా.
ఉమ్. అవును.
చిత్తా ధనిష్ట నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు, ధనిష్ట మృగశిర నక్షత్రం చేసుకోకూడదు.
ఓకే.
కానీ మృగశిర మృగశిర చేసుకోవచ్చు, చిత్త చిత్త ధనిష్ట ధనిష్ట చేసుకోవచ్చు, ఏకనాడి దోషం లేదు.
సేమ్ సేమ్.
మిగతావన్నీ కూడా కలిస్తే, మిగతావన్నీ కూడా కలిసి మనకి జాతక పరంగా అన్ని అనుకూలంగా ఉంటేనే చేసుకోవాలి.
ఉహుం. ఓకే. ఉమ్.
అనుకూలంగా లేదంటే మళ్ళీ ఇదంతా అవాయిడ్ అయిపోతుంది.
అవును.
అలానే మిగతా నక్షత్రాలు ఉంటాయి. అంటే మిగతా నక్షత్రాలు ఏమిటి అని మనం చూస్తే ఇక్కడ సహజంగా ఎలా ఉంటుందంటే మిగతా ఇప్పుడు మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలు ప్రతి నాడి దోషానికి ఏడుంటాయి. మనం ఏడింటిని చూస్తాం. ఆ ఏడింటిని చూసేటప్పుడు కూడా ఏ నక్షత్రాల వాళ్ళకి మనం చేసుకోవాలనేది కూడా మనం చూస్తుంటాం. చూసిన తర్వాత ఇక్కడ కొన్ని నక్షత్రాలు అంటే పుష్యమి అనురాధ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఏకనాడి దోషం అవుతారు, అంటే మధ్యనాడి అవుతుంది.
ఉమ్.
అంటే పుష్యమి అనురాధ నక్షత్రం వాళ్ళు చేసుకోవచ్చు.
ఉహుం.
అంటే పుష్యమి అనురాధ నక్షత్రం వాళ్ళు చేసుకోవచ్చు, అనురాధ నక్షత్రం పుష్యమి చేసుకోవచ్చు, పుష్యమి పుష్యమి వాళ్ళని చేసుకోవచ్చు, అనురాధ అనురాధ చేసుకోవచ్చు, దానికి ఏం ప్రాబ్లం లేదు.
ఆ. ఓకే.
అలానే పుబ్బా పూర్వాషాఢ అంటే పుబ్బా నక్షత్రంలో ఉన్న పుబ్బా నక్షత్రం వాళ్ళని చేసుకోవచ్చు, పుబ్బ పూర్వాషాఢ, పూర్వాషాఢ పుబ్బా నక్షత్రం.
ఉమ్.
అంటే ఏడు నక్షత్రాలు చెప్పా.
ఉమ్.
ఏడు నక్షత్రాల్లో ఇక్కడ పుష్యమి అనురాధ వాళ్ళని చేసుకోవచ్చు.
ఓకే.
పుష్యమి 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 అనురాధ, అనురాధ అనురాధ, అనురాధ పుష్యమి, పుష్యమి అనురాధ అయిపోయింది.
ఉమ్. అనురాధ. ఉమ్.
అలానే పుబ్బా పూర్వాషాఢ, పుబ్బ పుబ్బా వాళ్ళని చేసుకోవచ్చు, పుబ్బ పూర్వాషాఢ చేసుకోవచ్చు, పూర్వాషాఢ పుబ్బా వాళ్ళని చేసుకోవచ్చు.
ఉహుం. ఉహుం.
కానీ మృగశిర చిత్తా ధనిష్ట నక్షత్రానికి వచ్చేటప్పుడు మృగశిర వాళ్ళు చిత్తా వాళ్ళని చేసుకోకూడదు, చిత్త వాళ్ళు ధనిష్ట చేసుకో, ధనిష్ట వాళ్ళని మృగశిర చేసుకోకూడదు, ధనిష్ట వాళ్ళు చిత్తా నక్షత్రం చేసుకోకూడదు.
ఉహుం.
కానీ మృగశిర మృగశిర చేసుకోవచ్చు, చిత్తా చిత్తా చేసుకోవచ్చు, ధనిష్ట ధనిష్ట చేసుకోవచ్చు.
ఉహుం. ధనిష్ట
అంటే ఈ నక్షత్రాల వాళ్ళు ఏడు నక్షత్రాల వాళ్ళు మధ్యైక నాడీ దోషం అనేది ఎగ్జంప్షన్ అనేది ఈ ఏడు నక్షత్రాలకు ఉన్నాయి.
వర్తిస్తుంది. ఉం.
కాబట్టి మిగతా నక్షత్రం వాళ్ళు ఇన్ కేస్ చేసుకున్న వ్యక్తులు దాన్ని పరిహారం చేసుకుని ముందుకు వెళ్తే మంచిది.
ఓకే. చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.